గొప్ప నాశనం భూమి మీదకి రాబోతా ఉంది, గొప్ప ఉగ్రత భూమి మీదకి రాబోతా ఉంది. ఇప్పుడు దేవుని యొక్క ప్రవక్తను పైకి లేపాడు, దేవుని యొక్క సేవకుని పైకి లేపాడు. నువ్వు వెళ్ళి ప్రకటించు, వాళ్ళ మీదకి ఉగ్రత రాబోతుంది. ఒక్కడైనా వింటాడేమో, ఒక వ్యక్తి అయినా రక్షించబడతాడేమో, ఒక వ్యక్తి అయినా నీ వైపు తిరుగుతాడేమో, ఒక వ్యక్తి నీ వర్తమానం నమ్ముతాడేమో, నువ్వు వెళ్ళి ప్రకటించు. వాళ్ళు విన్నా వినకపోయినా నువ్వు వెళ్ళి వర్తమానం ప్రకటించు అని చెప్పాడు. యిర్మీయా వెళ్ళి ప్రకటిస్తున్నాడయ్యా, యిర్మీయా వెళ్ళి బోధిస్తున్నాడు వర్తమానాన్ని. అయ్యో ప్రజలారా తప్పించుకోండి, దేవుని తీర్పులు రాబోతున్నాయి, ఇంకా ఆలస్యం చేయొద్దు, ఇంకా ఆలస్యం చేయొద్దు, త్వరగా పారిపోండి. అందుకే Run for your life, నీ జీవితం కోసం నువ్వు పరిగెట్టు. ఈరోజు చాలా మంది అంటారు run for Jesus, run for Jesus కాదు, Run for your life. నీ జీవితమే. యేసు ప్రభు జీవితం రిస్కులో లేదు, ఆయన జీవితం రిస్కులో లేదు. ఇప్పుడు రిస్కులో ఉన్నది నీ జీవితమే. ఇంక పరిగెడతంలో ఆలస్యం చేయొద్దు, పరిగెట్టడంలో నువ్వు వెనక్కి జారొద్దు, నువ్వు పరిగెడుతూనే ఉండని చెప్తున్నాడు ప్రజలకి. ఎందుకంటే తీర్పు రాబోతుంది. వాడు బయలుదేరిపోయాడు.